Hi friends, welcome back to my channel Dhuniya ammay vlogs. Rayalaseema స్టైల్లో వంకాయ పులగూర చేస్తున్నానండి. దీన్ని వంకాయ బజ్జీ అని కూడా అంటారు. నేను కుక్కర్లో చేస్తున్నానండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటే కర్రీ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేయించుకొని సన్నగా కట్ చేసిన వంకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని బాగా కలిపి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగిన సాల్టు వేసి బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ 1 మినిట్ వరకు వేయించుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసిన టమాటాలను కూడా వేసి కలపకుండా మూత పెట్టి 1 మినిట్ వరకు ఉడికించుకుంటే టమాటా అంతా మెత్తగా ఉడికిన తర్వాత కలుపుకోవాలి. పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసి బాగా కలిపి మూత పెట్టి వంకాయ అంతా నూనెలోనే సగం వరకు ఉడికిపోయి ఉండాలండి. తర్వాత కొద్దిగా చింతపండు వేసి కలిపి ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి 2 విజిల్స్ పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక మూత తీసి బాగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత వంకాయలో ఉండే వాటర్ అంతా తీసి పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటే వంకాయ పుల్లగూర రెడీ అండి. వంకాయ బజ్జీ అని కూడా దీన్ని అంటారు. ఈ కర్రీ రైస్లో కానీ రాగి సంగటిలో కానీ చాలా బాగుంటుంది. రాయలసీమ సైడు వంకాయ పులగూరని రాగి సంగటిలోకి ఎక్కువగా తింటూ ఉంటారు. రాగి సంగటిలోకైతే ఈ కర్రీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. See you all. Bye.